ఎయినా సామిరంగా పొద్దున్నే లేచి ట్రైన్ ఎక్కేసి జుమ్ము జుమ్ము జుమ్ అని ఒక 2 గంటల దూరాన ఉండే గోటింగన్ అనే ఊరుంది బెర్లిన్ నుంచి జర్మనీలో. ఆ ఊరికి వెళ్ళిపోయా. ఇదిగో ఈ రెస్టారెంట్ కోసమే, మద్రాస్ రెస్టారెంట్. లోపల దేవుళ్ళకి దండం పెట్టుకొని, వెంకటేశ్వర స్వామికి మన గణపతికి దండం పెట్టుకొని రెస్టారెంట్ డెకరేషన్లు చూస్తా కూర్చో ఉన్నా. ఆ పక్కనే కనిపించింది కిచెను, కిచెన్లో కనిపించింది దోశ పెనుము. నాయన ఇంటికాడలాగా వెంటనే సెట్ దోశ చెప్పా, ఊతప్పము పొడి దోశ, దానెమ్మో బొడవ. చూడండి, అట్టా ఊతప్పాన్ని ఇంచుకొని మెడ్రాస్ సాంబార్లో నంచుకొని సరిగ్గా ఐటీసీలో చేస్తారంట ఆ సాంబారు. ఆ షెఫ్లే ఈడ పెట్టారు. ఇంకా తగ్గుతామా, తింటే ఉందిరా నాయన స్వామి, ప్రాణం లేసొచ్చింది. పక్కన పుదీనా పచ్చడి పెట్టారు, పప్పులు పచ్చడి పెట్టారు, ఏ చిన్నకాయ పప్పులది, ఇంకా అల్లం చట్నీ కూడా పెట్టి సాంబారు. ఈ కాంబినేషన్ అదిరిందిలే, ఇంకేముందే. ఇదే కాకుండా ఇంకా పార్సిల్ తీసుకొని ఇంటికి వచ్చా. ఏం తెచ్చానో చెప్తాలే, ముందు ఇంటికి వెళ్దాం. ఇంటికి వెళ్ళంగానే ట్రైన్ ఎక్కి నా కూతురు పార్సిల్ తీసుకుంది, చూస్తా ఉంది, ఏందబ్బా అని ఇప్పింది. అదిగో రైతా అంటలా పెరుగు పచ్చడి ఉందిలే. ఇంకా బిర్యానీ, చికెన్ బిర్యానీ, తలపకట్టు లాంటి మెడ్రాస్ చికెన్ బిర్యానీ హైదరాబాద్ స్టైల్లో చేశారంట వాళ్ళు చెప్పారు నాకు. నా కూతురు దీన్ని చల్లగా ఉందంటే ప్లేట్లో వేసుకొని అట్టా నీట్గా షేప్ చేసుకుందబ్బా. మొత్తం బిర్యానీ పొట్లాన్నే తీసుకొని ఓవెన్లో పెట్టుకొని కొద్దిగా సేపు వేడి చేసింది. వేడి చేసి వేడి వేడి బిర్యానీని తీసి 2 ప్లేట్లలో పంచుకుంది. నా చిన్న కూతురికి నా పెద్ద కూతురికి ఇద్దరు నీట్గా ఒద్దిగ్గా పంచుకున్నారు. ఇంకో బిర్యానీ కూడా తెచ్చా నా పెళ్ళాం కోసం. ఇంకనే ఉందే పెరుగు పచ్చడి సుపు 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 అని వేసేసి నా చిన్న కూతురు తిని చెప్తా ఉంది, బిర్యానీ అదుర్స్ అంట, సూపర్గా ఉందనిందిలే. ఇంకా నా పెద్ద కూతురు కూడా పెరుగు పచ్చడి ఫుల్గా జల్లించుకొని బిర్యానీ మీద వేడి బిర్యానీని, చికెన్ బిర్యానీని అట్టా స్పూన్లో వేసుకొని పెరుగు పచ్చడి నంచుకొని తిని చెప్తా ఉంది అమోఘం అని. అమోఘమైన ఇండియన్ ఫుడ్ కోసం ఆహా స్వామి రాష్ట్రాలు దాటి 6 గంటల ప్రయాణం చేసి మరీ తెచ్చుకున్నా.